శ్రీకృష్ణుడు తన తల్లి దేవకిని పద్నాలుగు సంవత్సరాలు కారాగారంలో ఎందుకు ఉండనిచ్చాడో మీకు తెలుసా? శ్రీకృష్ణుడు కంసుని సంహరించిన వెంటనే తన తల్లిదండ్రులైన దేవకి వసుదేవుల్ని విడిపించడానికి వెళ్తాడు. తల్లి దేవకిని కృష్ణుడితో ఇలా అంటుంది, నాయనా నీవే పరమాత్మవి కదా, అయినా ఎందుకు పద్నాలుగు సంవత్సరాలు మా దగ్గరికి రాలేదు? ఇన్ని రోజులు ఎందుకు మాకు దూరంగా ఉన్నావు? ఎప్పుడో కంసుని చంపి మమ్మల్ని విడిపించవచ్చు కదా అని అంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు, అమ్మా నన్ను క్షమించు, నీవు గత జన్మలో కైకేయివి, పద్నాలుగు సంవత్సరాలు శ్రీరాముడు అయిన నన్ను వనవాసం పంపించావు, అందుకే ఇన్ని సంవత్సరాలు వేచి ఉన్నాను అంటాడు. దేవకి ఆశ్చర్యపోయి, మరి ఈ జన్మలో కౌసల్య ఎవరు అని అడుగుతుంది. ఇంకెవరు, నన్ను పెంచిన యశోదామాత. గత జన్మలో పద్నాలుగు సంవత్సరాలు తల్లి ప్రేమకు ఆమెను దూరం చేశావు కాబట్టి ఆ మాతృత్వం ఆమెకి ఈ జన్మలో కలిగింది. ఎంతటి వారైన కర్మఫలాలను అనుభవించక తప్పదు. మానవుడైనా దేవుడు అయినా కర్మఫలం నుంచి తప్పించుకోలేడు అని శ్రీకృష్ణుడు అంటాడు. అందరూ చెప్పండి, jai shri krishna.